హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ తెలివైన కళాకారుడు. జయపురాన్ని పాలించే రాజు విక్రమసేనుడికి కళలంటే ఇష్టం. రాజ్యంలో సంగీతం, చిత్రలేఖనం, నృత్యం ఇలా వివిధ భాగాలలో చాలామంది కళాకారులు ఉండేవారు. నిత్యం వాళ్ళకి ఏదో ఒక వినూత్నమైన సవాల్ను విసురుతూ ఉండేవాడు విక్రమసేనుడు. ఒకరోజు ఆయనకు విచిత్రమైన ఆలోచన వచ్చింది. రంగులు కుంచే సహాయం లేకుండా ఎవరైనా బొమ్మలు గీయగలరా అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా తన బొమ్మని ఎవరైనా రంగులు కుంచే సాయం లేకుండా గీస్తే వారికి నూరు బంగారు నాణేల్ని బహుమతిగా ఇస్తానని చాటింపు వేశాడు. రాజ్యంలోని కళాకారులంతా రంగులు కుంచే లేకుండా బొమ్మ గీయడం గురించి రేయింబవళ్ళు ఆలోచించినా వారికేమీ తోచలేదు. దాంతో ఎవరూ ముందుకు రాలేదు. ఒక పల్లెటూరులో ఉన్న వీరబ్రహ్మానికి మాత్రం రాజు ఇచ్చిన సవాలుకు ఎలాగైనా బదులివ్వాలని ఉండేది. దాని గురించి నిరంతరం ఆలోచించేవాడు. అలా ఓ రాత్రి తన మంచం మీద కూర్చుని ఆలోచిస్తుండగా ఎదురుగా ఉన్న గూట్లో దీపం కాలగా వచ్చిన మసితో గోడ మీద నల్లని పొర ఏర్పడటం చూశాడు. భలే ఆలోచన వచ్చింది అనుకుంటూ ఆ రాత్రికి నిద్రపోయి తెల్లవారే కోటకు వెళ్ళి తాను రంగులు కుంచే లేకుండా రాజు బొమ్మను గీస్తానని చెప్పాడు. భటులు అతన్ని రాజు దగ్గరికి తీసుకువెళ్లారు. వెంటనే అతడు తన సంచిలోంచి ఒక దీపము కుందే కాగితము తీశాడు. దీపాన్ని వెలిగించి ఓ కాగితం పూర్తిగా మసిబారేలా చేశాడు. తరువాత ఎంతో చాకచక్యంగా తన వేళ్లతో రాజు బొమ్మను ఆ కాగితం మీద గీశాడు. అతడి తెలివికి ప్రతిభకు ముగ్ధుడైన రాజు ప్రత్యేకంగా సన్మానించి చెప్పినట్టు నూరు బంగారు నాణాల్ని అందించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.